పోషక అది
కొంచెం రెడ్ ఉండే కొట్టక ముందు, ఇప్పుడు మాత్రం గ్రోతింగ్ బాగానే వచ్చింది. ఆకుముడత పోయింది, పూతకాత కూడా బాగానే ఉన్నది, కంట్రోల్ అయింది.
పోషక లోపాలన్నీ కంట్రోల్ అయినాయి సూర్యం కొట్టడం వల్ల.
కంట్రోల్.
ఇప్పుడు పూత కాత కానీ పర్ఫెక్ట్ సెట్ అయింది. ఒకసారి ఇక్కడ రండి. పూత కాత పర్ఫెక్ట్ సెట్ అయింది. ఈ క్రాప్ ఎన్ని రోజులు సార్ ఇది?
ఈ కాపు 3 నెలలు అవుతుంది సార్.
3 నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఏం చేశారంటే స్టార్టింగ్ ఏదో కొన్ని స్ప్రేలు వాడారు వేరే వేరే కంపెనీ, దాంట్లో ఏదో రిజల్ట్ రాలని చెప్పేసి మన అప్రోచ్ అయ్యారు. తర్వాత మనం ఏం చేసామంటే కంటిన్యూగా 1 by 1 spray ఇచ్చాము. ఆ స్ప్రేతో ఇప్పుడు త్రిప్స్ లేదు, పురుగు లేదు, అన్ని విధాలా కంట్రోల్ అయింది. మన పూత కాత కూడా బాగా సెట్ అయిపోయింది. అదే విషయాన్ని మన ఫార్మర్ గారు ఆంజనేయులు గారితో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు కుమార్ ఆంజనేయులు, గ్రామం లింగాపూర్, మండల ఆత్మూర, డిస్టిక్ వచ్చేసి సంగారెడ్డి. మన మిరప చెట్లు వేసిన తర్వాత ఒక వారం 10 రోజులు 2 సార్లు బయట స్ప్రేలు వాడిన, దానివల్ల మనకు రిజల్ట్ ఏం కనిపించలేదు. సార్ దగ్గరికి పోతే మన YKSTAR కానీ రోటెక్స్ కానీ ఈ మందులు చెప్పిండు. వారం 10 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నా, దానివల్ల పూత కాత కానీ గ్రోతింగ్ రావడం కానీ పురుగు చావడం కానీ కొంచెం.
ఏం చేశారు first spray?
First spray YK Star Rotex డిఫరెంట్ చెట్లు కొంచెం గ్రోతింగ్ వచ్చినాయి, ఈ ఆకుముడత అనేది పోయింది.
అప్పుడు డిఫరెన్స్ ఏం వచ్చింది మనకి?
రెండోసారి ఆక్స్వేజ్ మన ఇది రోటెక్స్ కొట్టినాం, దానివల్ల ఏమైందంటే పూతకాత ఎక్కువ రావడం కానీ ఆకుముడత పోవడం కానీ ఇట్లాంటిది వచ్చింది. గ్రోతింగ్ మాత్రం బాగానే ఉంది, Side branches కూడా పెరిగింది.
Side branches. ఓకే, తర్వాత ఏం కొట్టారు మీరు?
తర్వాత మొన్న సూర్యం వచ్చేసి కొంచెం రెడ్ ఉండే కొట్టక ముందు, ఇప్పుడు మాత్రం గ్రోతింగ్ బాగానే వచ్చింది, ఆకుముడత పోయింది, పూతకాత కూడా బాగానే ఉంది, కంట్రోల్ అయింది.
పోషక అది పోషక లోపాలన్నీ కంట్రోల్ అయినాయి సూర్యం కొట్టడం వల్ల.
కంట్రోల్
ఇప్పుడైతే మనకు వచ్చేసి ఎలాంటి ట్రిప్స్ లేదు, ఎలాంటి పురుగు లేదు.
లేదు లేదు
పురుగు ఉండే పురుగుకి YKSTAR పనిచేసింది అన్నట్టు.
పనిచేసింది.
పురుగు పోయింది, ఇప్పుడు ప్రస్తుతానికి పురుగు ఎక్కడ లేదు.
అవును,
మనకు పూత కాత కానీ పర్ఫెక్ట్ సెట్ అయింది. ఒకసారి ఇక్కడ రండి. పూత కాత పర్ఫెక్ట్ సెట్ అయింది. ఎలాంటి BlackThripsControl కానీ ఎలాంటివి లేవు, చూసుకోవచ్చు. మనకు అన్ని విధాలుగా ఇది వచ్చేసి అది తేజ వెరైటీ కదా, తేజ వెరైటీ వచ్చి ఇప్పటికీ మన వచ్చేసి 4 స్ప్రేలు 5 స్ప్రేలు అయినాయి ఇప్పటికి, 6 స్ప్రేలు అయినాయి ఇప్పటికి.
తేజ 6 స్ప్రేలు,
ఓన్లీ YKSTAR, ఆక్సివెజ్, సూర్యం అలా ఉంది. కంటిన్యూగా 4 స్ప్రేలు చేశారు. ఫస్ట్ స్ప్రే మాత్రం ఆక్సివెజ్, రూటెక్ చేశారు. అది ఇప్పటివరకు అయితే కంప్లీట్గా తోట మొత్తం ఎన్ని ఎకరాలు అండి ఇది?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు. అంటే మీకు అంటే మీ రైతులు ఎంతమంది వాడుతున్నారు ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఏరియాలో?
ఇట్లా ఒక 7-8, 10 మంది రైతులు వాడుతున్నారు.
మీ ఏరియాలో అందరి ఇదే పరిస్థితి ఉందా?
ఇదే ఇట్లనే ఉన్నాయి, సేమ్ ఇట్లనే ఉన్నాయి, అందరి కూడా ఇట్లనే బాగున్నాయి,
గ్రోతింగ్ బాగానే ఉంది, సైడ్ బ్రాంచెస్ బాగానే ఉన్నాయి, పూత.
బాగున్నాయి, పూతకాత బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ఇంకేమన్నా వేరే ఇబ్బందులు ఏం లేదు?
ఇప్పుడైతే ఏం ఇబ్బందులు లేవు సార్, ఏమన్నా ఉంటే మీకు పంపిస్తాను.
ఓకే, thank you అండి. Thank you.